యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక న్యూ డెమోక్రసీ కార్యాలయంలో కార్ల్ మార్క్స్ 141వ వర్ధంతి సందర్భంగా వర్ధంతి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా CPI ML New Democracy division కార్యదర్శి బేజడి కుమార్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం రోజున స్థానిక న్యూ డెమోక్రసీ కార్యాలయంలో కార్ల్ మార్క్స్ 141వ వర్ధంతి సందర్భంగా వర్ధంతి సభను నిర్వహించారు. ఈ సందర్భంగా CPI ML New Democracy division కార్యదర్శి బేజడి కుమార్ మాట్లాడుతూ, కార్ల్ మార్క్స్ రచనలు ఆయన కాలానికి పరిమితమైనవి కాదని, ఇప్పటికీ అవి గొప్ప ఆసక్తిని, చర్చను లేవనెత్తే విధంగా ఉన్నాయని అన్నారు. ప్రపంచంలో ఉద్భవించిన గొప్ప ఆలోచన ప్రముఖులుగా వారిని నేటికీ పరితపిస్తూనే ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు చీరబోయిన రాజయ్య, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షురాలు పద్మ సుదర్శన్, ఇక్కిరి కుమార్, తమ్ముడి అంజయ్య, కుర్రి మార్కండేయ, గోపాల్ రెడ్డి, తమ్మడి రమేష్, కర్రెస్వామి, చీరబోయిన కొమరయ్య, పోనగాని అరుణ్, రాచకొండ ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కార్ల్ మార్క్స్, జై కార్ల్ మార్క్స్, జై కార్ల్ మార్క్స్. జోహార్లు మన వీరులకు, సాధిస్తాం మన వీరుల ఆశయాలు. వర్ధిల్లాలి సిపిఐ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐ డెమోక్రసీ.